హలో ఎవ్రీవన్, ఈరోజు మీకు టమాటా పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇది ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది, చెమ్మ తగలకుండా ఉంటాయి, ఇంకా ఎక్కువ రోజులే ఉంటుందండి. కాకపోతే దీన్ని ఈ టమాటా పచ్చడి రెడీ అయిన తర్వాత గాజు సీసాలోనే నిల్వ ఉంచితే ఉంటుందండి. ప్లాస్టిక్ కానీ స్టీల్ కానీ దాంట్లో ఉంచితే నిల్వ ఉండదు. దీనికోసం నేను నాటు టమాటాలు ఒక ఐదు కేజీలు తీసుకున్నాను. ఇవి శుభ్రంగా వాటర్లో వేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ టమాటాలు బాగున్న రౌండ్గా ఉన్నాయి చూసుకోవాలి, ఫ్రెష్గా ఉంటాయి, ఇంకా బాగుంటాయి. ఇవి వాష్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని అవి ముక్కలుగా కట్ చేసుకొని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా శుభ్రంగా కట్ చేసుకొని ఒక బాక్స్లో వేసుకొని ఈ ముక్కలకు సరిపడ్డ సాల్ట్ అనేది వేసుకోవాలండి. చాలామంది మనం తీసుకునే క్వాంటిటీని బట్టి పచ్చడికి సరిపడ్డ సాల్ట్ కూడా దీంట్లోనే వేసేసుకుంటారు. ఈ సాల్ట్ అనేది ముక్కలకు బాగా పట్టించి బాక్స్లో స్టోర్ చేసి ఇలా మూత పెట్టి ఉంచుకోవాలి. ఈరోజు మార్నింగ్ కట్ చేసుకుని మనం సాల్ట్ కలుపుకుంటే రేపు మార్నింగ్ ఎండలో వేసుకోవాలి. మార్నింగ్ కట్ చేసుకుంటే ఈవినింగ్ ఇంత వాటర్ అనేది వచ్చిందండి మనకి. తర్వాత రోజు మార్నింగ్ తీసి చూస్తే ఇలా ఉంటుంది. దాన్ని శుభ్రంగా నేను వీడియోలో చూపించిన విధంగా దీన్ని శుభ్రంగా స్క్వీజ్ చేసి ఒక సెపరేట్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని జ్యూస్ వేరేగా ముక్కలు వేరేగా సెపరేట్ చేసేసుకోవాలి. ఈ టమాటా పచ్చడి చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు, అంత కష్టమేం కాదండి. ఏంటంటే మనం చేసే పని ఇంట్రెస్ట్గా చేస్తే అది కష్టం అనిపించదు. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా మనం కట్ చేసుకున్న ఫైవ్ కేజీస్ టమాటా ముక్కలు ఇలా సెపరేట్ చేస్తే జ్యూస్ అనేది ఇలా వచ్చింది. ముక్కలు కూడా వేరే ప్లేట్లో కూడా ఉన్నాయి. ఇవి తీసుకెళ్ళి మనం ఎండలో శుభ్రంగా ఆరబెట్టుకోవాలి. నేను దీనికి ఒక రైస్ బ్యాగ్ని కట్ చేసుకుని ఎండలో వేసుకుని ఇలా సపరేట్గా ముక్కలన్నీ విడివిడిగా చేసుకుని ఎండబెట్టుకోవాలండి. కరెక్ట్గా ఒక మంచి ఎండలో అయితే ఒక సిక్స్ డేస్ అయితే పడుతుంది ఈ ముక్కలన్నీ ఆరడానికి. జ్యూస్ కూడా ఎండలోనే ఉండాలి ఎప్పుడూను. నేను ఆరబెట్టిన తర్వాత ఈ ముక్కలు ఇలా రెడీ అయినవి ఈ ముక్కలు మొత్తం డ్రైగా అయిపోవాలి, అలా అయితేనే పచ్చడి అనేది నిలవ ఉంటుంది. చాలామంది ఈ జ్యూస్లోనే దానికి సరిపడా చింతపండు కూడా వేసేసుకోవచ్చు. ఐదు కేజీలు టమాటా జ్యూస్కి ముక్కలకు కలిపి ఓ పావు కేజీ కంటే కూడా తక్కువే చింతపండు పడుతుంది. ఆ రసంలో చింతపండు వేసుకుని కూడా నానబెట్టుకోవచ్చు. నేనైతే వేయలేదండి, పచ్చడి కలిపినప్పుడే వేద్దామని వేయలేదు. ఇలా కూడా వేసుకోవచ్చు. ఇంకా నేను జ్యూస్ ఆరు రోజులు ఎండిన తర్వాత చింతపండు అనేది దాంట్లో వేసుకుని ఉంచుకొని టమాటా ముక్కలు ఒక సిక్స్ డేస్కి ఇలా డ్రై అయిన తర్వాత మనం వాటిని మిక్సీ చేసుకోవాలి, పౌడర్లా చేసుకోవాలి ఈ టమాటా ముక్కల్ని. ఈ రౌండ్గా రెడ్ కలర్లో ఉన్న టమాటాలన్నీ ఒక ఆరు రోజులకి ఇలా పౌడర్లా తయారైందండి. మనం తయారు చేసుకున్న ఈ టమాటా పౌడర్ని ఒక ప్లేట్లోకి అయితే సెపరేట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం జ్యూస్లో నానబెట్టుకున్న చింతపండుని బాగా గుజ్జులా చేసి ఆ చింతపండు అనేది రసం బయటకు వచ్చే వరకు స్మాష్ చేసి చింతపండుని సెపరేట్ చేసేయాలి. తర్వాత ఈ టమాటా రసం, ఈ చింతపండు రసం చింతపండు రసంలో డస్ట్ ఏమీ లేకుండా గింజలు రాకుండా మనం ఒక బౌల్లోకి ఫిల్టర్ చేసేసుకోవాలి నీట్గా. ఇలా ఫిల్టర్ చేసుకున్న జ్యూస్లో మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి పచ్చడి అనేది రెడీ చేస్తామండి. ఇంకో వీడియోలో చూపించిన విధంగా టమాటా గింజలు, చింతపండు లో ఉన్న డస్ట్ అన్నీ సెపరేట్ చేసేసుకొని నీట్గా జ్యూస్ అనేది రెడీ చేసుకోవాలి మనం. నెక్స్ట్ మనం ఈ టమాటా పౌడర్లో ఒక గ్లాస్ కారం వేసి కలుపుకోవాలి. ఈ మెథడ్ ఎలా అంటే ఒక గ్లాసు టమాటా పౌడర్ అయితే ఒక గ్లాసున్నర కారం అనేది పడుతుంది. మీకు స్పైసీగా తినకపోతే రెండు ఈక్వల్గా వేసుకోండి. టేస్ట్ చూసి కూడా తర్వాత కారం కలుపుకోవచ్చు. దీనిలో శుభ్రంగా కలిపిన తర్వాత తాలింపుకు అనేది రెడీ చేశానండి. ఆయిల్లో రెండు టీ స్పూన్ల ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి రెండు టీ స్పూన్ల మెంతులు వేసుకుని మంచి సువాసన వచ్చే వరకు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. ఈ మెంతులు అనేవి గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని ఉంచుకోవాలి. దాంట్లో వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత తగినంత కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. నాకు కారం అనేది కొంచెం తక్కువ అనిపించింది. ఒక అర గ్లాస్ కారం వేసుకున్నాను. ఒక గ్లాసు టమాటా పౌడర్ అయితే ఒక గ్లాస్ బెల్లం కూడా వేసుకొని మనం ఆ పికిల్లో వేసుకుని శుభ్రంగా కలుపుకోవాలి. బెల్లం అనేది మెత్తగా పౌడర్లా చేసుకొని మనం ఈ పికిల్లో యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని స్మూత్గా పేస్ట్లా చేసుకోవాలి. ఇది టమాటా పచ్చడి అనేది ఎంత స్మూత్గా రెడీ అవుతుందండి. మనం ఆ రోజుల్లో ఎండబెట్టిన టమాటా పౌడర్, కారం, బెల్లం, చింతపండు జ్యూసు, టమాటా జ్యూస్ అనేది ఇలా రెడీ అవుతుంది. చిన్న క్లిప్పింగ్ మిస్ అయిందండి వీడియోలో. తాలింపు అనేది పచ్చళ్ళలో యాడ్ చేసుకోవాలి. తాలింపులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. మిగతాది పచ్చళ్ళలో ఒక అర కేజీకి అయితే వేరుశనగ నూనె పట్టిందండి. మొత్తం ఐదు కేజీల టమాటాలకి ఒక అర కేజీ వేరుశనగ నూనె అయితే పట్టింది. ఇలా నేనైతే గాజు సీసాలో నిల్వ ఉంచుకున్నాను. ఇది ఒక సంవత్సరం పాటు మీకు నిల్వ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి టమాటా పచ్చడి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.